స్తోత్రం చెప్పండి గట్టిగా. నువ్వు మరలా పెండ్లికుమార్తె సంఘములో చూడాలి నేను. ఇది దేవుని దర్శనం, ఇది దైవజనుల ప్రయాసం. ఈ ఖర్చు కష్టం దానికోసమే. ఒకవేళ మీలో కొంతమంది మళ్ళీ రాకడలో ఎత్తబడి అర్హతకు రాగలిగితే ఈ కూడికల ద్వారా ఈ కష్టం ఖర్చు అంతా మర్చిపోవచ్చు. హ్యాపీగా, చాలా దర్జాగా. తప్పైన కుమారుడు తిరిగి కొంపకొస్తే అన్ని చేర్చుకోవడం ఎక్కువ అంటే మొత్తం కృతజ్ఞత కూటం పెట్టి కొవ్విని వధించి ఊరందరికీ భోజనాలు పెడుతున్నాడు పెద్దయ్య గారు. పెద్దోడు వచ్చి ఈ పనికి మనుడు చేసిన లాస్ చాలక మళ్ళీ భోజనాలు పెడుతున్నావా, డబ్బు దండగా మొత్తం తగలేశాడు అంటే అంటాడు, రే ఆడు సచ్చి బతికాడు రా, ఆడు మళ్ళీ వచ్చాడు, అదే 10,000. నీకేం కలిసి వస్తున్నాడు? వస్తే పోయిన వస్తుందా, పోయిన పరువు వస్తుందా, 10 రూపాయలు తెస్తాడు, ఖర్చు తప్పడం వల్ల ఏముంది? తండ్రి అంటాడు, ఇంకేమి నాకు కలిసి రాక్కర్లేదా, నా కొడుకు మరలా నాలో కలిసిపోయాడు, నాకు అదే చాలు అంటాడు. ఇది కదా తండ్రి ప్రేమ, ఇది కదా తండ్రి ప్రేమ. అయ్యో దేవుని సేవకులరా, దేవుని సంఘమా, దేవుని ప్రజలరా, నీవు తిరిగి వస్తేనే, నువ్వు ఆయనలో మరలా కలిసిపోతేనే విపరీతంగా కలిసి వచ్చినట్టుగా ఫీల్ అయిపోయే కన్న తండ్రి ప్రేమ నీ స్నేహాలను మించింది కాదా? నీ బంధాలను మించింది కాదా? పాపపు సుఖ సంతోషాల కంటే విలువైంది కాదా? లౌకిక, శారీరక, యవ్వనేచ్ఛ, భోగేచ్ఛ, మానుష్యచ్ఛల కంటే మహిమ కలిగిన అవకాశం కాదా ఇది? నువ్వు తిరిగి రా ప్రార్థనా జీవితానికి. నీ మీద కఠినమైన బరువులే మోపట్ల. ధర్మశాస్త్రోపదేశకుడు ప్రభు అన్నాడు, నువ్వు నీ విశ్వాసం మీద మోయలే భారాలు మోపుతారు, మీరు మొయ్యర్రా అని తిట్టాడు యేసు ప్రభు. నేను అలాంటి భారాల మోపట్ల, కొంచెం తగ్గించమను.